ఏం చేస్తున్నావు నాయనా?
వర్షాకాలం స్టార్ట్ అయిపోయింది కదా, చెట్లు నాటడానికి ఇది చాలా అనువైన సమయం. అందుకే చెట్లను తెచ్చి నాటుతున్నాను.
చెట్లు నాటేది ఎందుకు నాయనా?
మీరేమనుకుంటున్నారో చెప్పండి.
ఉయ్యాలు కట్టి ఊగేదానికి. ఇడికేమే తెలుసు నాయనా.
సరే నువ్వు చెప్పా.
కోతికమ్మ వచ్చాడు దానికి.
ఏమో నాయనా?
మేం చెప్పింది తప్ప?
తప్పు కాదు నైనా, వాటితో పాటు ఇంకా చాలా ప్రయోజనాలున్నాయి.
ఏంది నాయనా అవే?
చెట్లు మనం పీల్చడానికి స్వచ్ఛమైన ఆక్సిజన్తో నిండిన గాలినిచ్చి మనకి ఆరోగ్యాన్ని ఇస్తాయి. అలానే మనం వదిలే గాలిలో ఉండే కార్బన్ డైఆక్సైడ్ని పీల్చుకొని పర్యావరణాన్ని కాపాడతాయి. నువ్వు ఎండలో ఉంటే నీడనిస్తాయి, వర్షంలో తడుస్తూ ఉంటే గొడుగులవుతాయి, అనారోగ్యం పాలైతే ఆయుర్వేదంగా మారి నీకు ఆరోగ్యాన్నిస్తాయి, ఆకలితో ఉంటే నీ కడుపు నింపే అమ్మలవుతాయి, చివరికి ఆడుకోవాలనుకుంటే ఆట బొమ్మలుగా మారి నీకు ఆనందాన్నిస్తాయి.
చెట్లు చాలా గొప్పవి నాయనా.
మీకు ఇష్టమైన చెట్టు ఏదో చెప్పండి.
నాకు జాన్ చెట్టు అంటే ఇష్టం. నాకు రావి చెట్టు అంటే ఇష్టం.